పనిచేసాను. బాగానే
ఈ నెల రెండవ తారీఖు నాడు చిల్పూరు గ్రా చిల్పూరు మండల పరిధిలోని కొండాపూర్ గ్రామంలో ముత్యాల సురేష్ అనే అతన్ని చంపారని, అతను శవం మూడో తారీఖు ఉదయం మామిడి తోటలో ఉదయం ఏడు గంటల సమయం దొరికిందని మాకు సమాచారం ఇచ్చి మేము అక్కడికి వెళ్ళాం. వెళ్ళేటప్పటికీ ఇక్కడ మామిడి తోటలో ఒక మనిషి ముత్యాల సురేష్ అతను చనిపోయి ఉన్నాడు. మెడకి ఒక ఉదా పాలపిట్ట రంగు చీరతో ఉరివేయబడి ఉన్నది. తర్వాత తల మీద చిన్న చిన్న దెబ్బలు ఉన్నాయి,
చేతులు కట్టేసి
చేతులు కట్టేసి ఉన్నాయి. అతని కొంత దూరంలో ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఒక మొదట్లో ఒక ఫోన్ దొరికింది.
గొడ్డలు దగ్గర కూడా గొడ్డలు సార్.
ఇంకా చూస్తే పక్కన ఒక పెద్ద గొడ్డలి కూడా దొరికింది.
కొన్ని దూరం
దీన్ని బట్టి కొద్ది దూరంలో ఇతని చెప్పులు కూడా పడిపోయినాయి. దీన్ని బట్టి ఇతను ఎవరో శత్రువులు చంపి ఉంటారని చెప్పి మాకు ప్రాథమిక అంచనా వచ్చింది.
వాళ్ళ భార్య
దీనిపైన వాళ్ళ భార్య పిలిచి విచారిస్తే నా భర్తకు మో అదే గ్రామానికి చెందిన మోత జితేందర్, అతని తమ్ముడు మోతే జిన్ను, వాళ్ళమ్మ కనకమ్మ వాళ్ళతోటి సర్వే నెంబర్ నూట ముప్పై తొమ్మిది గల భూమిలో వీళ్ళకి వాళ్ళ బంధువులైన వాళ్ళ కులస్తులైన వేరే వాళ్ళకి మధ్య గతంలో రెండు సంవత్సరాల క్రితం పెద్ద గొడవ జరిగిందని, ఆ గొడవలో ఈ ముగ్గురు పైన జితేందరు, జితేందర్ తమ్ముడు జిన్ను పైన murder attempt murder case నమోదైందని, ఆ సంఘటన జరిగేటప్పుడు తన భర్త ముత్యాల సురేష్ ఆ సంఘటన అంతా వీడియో తీసి కోర్టులో ఇచ్చాడని, దానిపైన వాళ్ళు మా భర్త పైన పగ పెట్టుకొని ఈ పని చేసి దారుణంగా హతమార్చారని చెప్పి వాళ్ళ ముగ్గురు పైన మరి కొందరి పైన దీంట్లో ఉండవచ్చు అని చెప్పి అనుమానంతో మాకు ఫిర్యాదు ఇస్తే దానిపైన ఈ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేశాం.
ఇద్దరు ఇద్దరు case
కానీ ఆ టైంకి ఆ ఊళ్ళో వీళ్ళ ముగ్గురు ఎవరు కూడా అందుబాటులో లేరు. వీళ్ళ గురించి అన్ని స్థలాలు గాలిస్తూ గాలిస్తుంటే ఈరోజు మన ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు రెండున్నర గంటల సమయంలో వీళ్ళు పన్నెండు గంటల సమయంలో వీళ్ళు జనగాంకి వస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడికి వెళ్ళి రఘునాథపల్లి సీఐ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత చిల్పూర్ ఎస్ఐ గారు నవీన్ గారు, తర్వాత మన స్టాఫ్ అంతా కలిసి మళ్ళీ అతను పట్టుకున్నారు.
పన్నెండు
వీళ్ళ ముగ్గురే కాక వీళ్ళకి సహాయం చేసిన ఒక ఐదుగురు మనుషులు కూడా అక్కడ దొరికారు. మరి మీరంతా ఎవరు, ఆరు ఆరుగురు మీరంతా ఎవరు, ఎందుకున్నారని చెప్పి అందరినీ విచారిస్తే వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, సురేష్ అతను అతను
ఆరు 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 సార్.
కారణంగా మా పైన బలమైన కేసు అవుతున్నది, త్వరలో శిక్ష పడవచ్చు, ఇతన్ని ముందే తొలగించుకుంటే ఆ శిక్షను తప్పించుకోవచ్చు, పైగా వీళ్ళని చంపితే, ఈ పాలివాళ్ళని చంపితే ఆ భూమి అంతా మనకే అవుతుందని, ఆ భూమి తగాదాలు ఎవరు కూడా మన అడిగే ధైర్యం చేయరని చెప్పి మేమంతా కలిసి వీళ్ళని ఆ ఊళ్ళో ఎవరు మొదటగా దొరికితే వాళ్ళని చంపేద్దామని అనుకున్నామని చెప్పి వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అనుకున్న పథకం ప్రకారం గత ఆదివారం నాడు అనగా రెండవ తారీఖు నాడు మధ్యాహ్నం పూట ఫస్ట్ ఆ ఊళ్ళో అరుణ అని చెప్పి ఈ జితేందర్ ఇంటి పక్కనే ఒక ఆమె ఉంటుంది. ఆమె భర్త రమేష్. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడం కోసం కొంత ల్యాండ్ చదును చేశారు. ఆ చదును చేసే పనిలో వీళ్ళకి సంబంధించిన చెట్లను కూడా కొన్ని కొట్టారని చెప్పి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీంతో ఈ వంకతోటి ఊళ్ళోకి వెళ్ళి రమేష్తో గొడవ పెట్టుకుంటే ఈ గొడవను ఆపడానికి ఎవరు వాళ్ళ పాలి వాళ్ళు వస్తారో దాంట్లో వాళ్ళని ఆ వంకతోని వాళ్ళని రెచ్చగొట్టి చంపేయచ్చు అని చెప్పి అనుకుని అక్కడికి వెళ్ళాం. మరియు అతని ఫ్రెండ్స్ సాయిరామ్, శివరాం, దిలీప్, చందు, అమర్నాథ్, ఇంకొనెవరు,
రెహమాన్, శివరాం, సాయిరాం.
రెహమాన్, చందు, శివరాం, సాయిరామ్, దిలీప్, అమర్నాథ్ వీళ్ళంతా అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రమేష్ వీళ్ళంతా వాళ్ళ ఇంట్లోనే భోజనం చేశారు ఆ రోజు మధ్యాహ్నం. కాసేపటికి రమేష్ అక్కడికి రావగానే రమేష్తో గొడవపడి రమేష్ని పక్కన కర్రతోని జితేందర్ బాగా కొట్టాడు. జిన్ను జిన్ను కొట్టాడు. జిన్ను కొట్టిన తర్వాత మా అతని భయంతో పారిపోయినాడు. ఇదంతా తెలిసి పక్కనే ఉన్న కొద్ది దూరంలో ఉన్న ముత్యాల సురేష్ వచ్చి, నువ్వు ఇట్లా అందరితో గొడవ పెట్టుకుంటున్నావు, రమేష్ని కూడా ఎందుకు కొట్టావు అని చెప్పి ఇతను ప్రశ్నించాడు. ఇదే దొరికిన సమయము సురేష్ని కనుక అడ్డు తొలగించుకుంటే మనం కేసులోంచి శిక్ష పడకుండా తప్పించుకోవచ్చును, పైగా సురేష్ని చంపిన విషయం తెలిసి మిగతా వాళ్ళు భయపడి మన జోలికి ఎవరు రారు, అప్పుడు ఈ భూమి అంతా మనం స్వాధీనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అప్పటికప్పుడు ముత్యాల సురేష్ని ఇక్కడ అర్థం కాదు కదా, మన తోటలోకి వెళ్ళి భూములు చూస్తూ మాట్లాడుకుందామని చెప్పి వీళ్ళు ఆరుగురు జితే జిన్ను, సురేష్ కలిసి మామిడి తోటలోకి వెళ్ళారు. ఆ మామిడి తోట వీళ్ళ ఇంటి నుంచి దాదాపు ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడికి పోగానే అప్పటికి ఘన్పూర్లో ఉన్న జితేందర్కు, జితేందర్ యొక్క తల్లికి సురేష్ ఫోన్ చేసి, మన జిన్ను ఫోన్ చేసి చెప్పాడు, సురేష్ని మేము పట్టుకొచ్చాము, మీరు త్వరగా రండి అని చెప్పి వీళ్ళకి సమాచారం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ లోపల రమ సురేష్ మళ్ళీ వెనుక పోకుండా ఈ చుట్టుపక్కల అందరూ కూడా కావాలన్నారు, మిగతా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వేరే వాళ్ళు రాకుండా వీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటూ అతనికి సాయం చేశారు. ఇంతలో ఘన్పూర్ నుంచి జితేందర్ గొడ్డల్ని, వాళ్ళమ్మ కనకమ్మ అక్క చీరను తీసుకొని ఈ మామిడి తోటలోకి వెళ్ళారు. వీళ్ళు అక్కడి పో అక్కడికి పోగానే సురేష్ సురేష్ని జిన్ను బలంగా తల మీద నాలుగైదు పంచులు ఇచ్చేటప్పటికీ అతను దిమ్మరిపోయినాడు. ఇదే సమయంలో జితేందర్ తను తెచ్చుకున్న గొడ్డలి కామతోటి గొడ్డలి కామతోటి తల మీద కొట్టడంతో అతను షాక్ గురై కింద పడిపోయాడు. అతనికి ప్రతిఘటించే పరిస్థితులు లేనందున కమ కనకమ్మ తను తెచ్చిన చీరను ఆ మెడకు చుట్టేసి ఇద్దరు చెరువుకు గట్టిగా లాగారు. అతను గిలగల కొట్టుకోకుండా కాళ్ళు చేతులు గట్టి కాళ్ళు గట్టిగా పట్టుకున్నది కమలమ్మ కనకమ్మ. కొద్దిసేపటికి అతను చనిపోయాడు. ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి అందరూ కూడా ఎవరికి వాళ్ళు పారిపోయి ఎవరి జాగాలో వాళ్ళు దాక్కుని ఉన్నారు, రహస్యంగా దాక్కుని ఉన్నారు. ఇదంతా అక్కడ ఎవరికి తెలియదు. తెల్లవారు తెల్లవారి ఆ బాడీ దొరికింది అక్కడ. ఇదంతా కూడా రెండో తారీఖు నైట్ జరిగింది. ఉదయం ఆ శరీర శవం అక్కడ దొరికేటప్పటికీ అక్కడి నుంచి పోలీస్ ఎంక్వైరీ స్టార్ట్ అయింది. మేమంతా కూడా అన్ని రకాల ప్రయత్నం చేసి వాళ్ళని పట్టుకున్నాం. పట్టుకొని ఈరోజు వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. భూమి తగాదాను భూమి తగాదాలో తనకి సాక్ష్యం ఉన్నాడని తమ ఫోటోలు తీసి గతంలో కోర్టు వారికి తమ పాలి వాళ్ళకు అనుకూలంగా సాక్ష్యం చెప్పేలా ఉన్నాడని సురేష్ని అడ్డు తొలగించుకోవాలని వీళ్ళందరూ కలిసి పథకం ప్రకారం ఇది హత్య చేయడం జరిగింది. ఇది ఇంకా ఇంకా వీళ్ళని పట్టుకోకపోతే వీళ్ళ పాలి వాళ్ళు ఇంకెవరికైనా కూడా ఎటువంటి జరిగే సంఘటన ఉంటుంది. కాబట్టి ఎంతైనా ఈ ప్రయత్నంలో మన సిఐ గారు, తర్వాత వినయ్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు. అందరూ కూడా ఎంతో కష్టపడి, నరేష్ ఎస్ఐ ఏదైనా
నరేష్ ఉన్నాడు సురేష్.
అందరూ మరియు వాళ్ళ టీం అంతా కలిసి ఎంతో శ్రమపడి ఎప్పటికప్పుడు వాళ్ళను వెతుక్కుంటూ సెర్చ్ చేసుకుంటూ పట్టుకొని ఈరోజు వాళ్ళని తీసుకోవడం జరిగింది.
సుమన్ టీమ్.
దీంట్లో పోలీస్ ఎంక్వైరీ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.